కల్పన చేసి పూజించడం ఎందుకు అంటే పూజించేవాడు కూడా దేవుడే అని తెలుసుకోవడానికి. రథసప్తమి నాడు సూర్యారాధన చేసి, మాఘమాసంలో శివారాధన చేసి, శ్రీరామనవమికి శ్రీరామ కళ్యాణం చేసి, అలాగే ఆషాఢ మాసంలో బోనాల పండుగలు అవన్నీ చేసి, శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం చేసి, అమ్మవారిని పది రోజులు వినాయక నవరాత్రుల్లో వినాయక రూపంలో ఆరాధించి, దసరాల్లో అమ్మవారిని పది రోజులు పది విభిన్నమైన రూపాల్లో ఆరాధించి, కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా శివుణ్ణి కేశవుణ్ణి ఆరాధించి, ఇన్ని రూపాల్లో చేసినటువంటి హిందువులు వెంటనే తెలుసుకునే అవకాశం ఉన్న తత్వం ఏమిటంటే, ఇన్ని రూపాలు దేవుడైనప్పుడు ఈ చేసేవాడు దేవుడు కాదా? వాడు దేవుడే కదా. ఇదే అహం బ్రహ్మాస్మి, నేనే పరమాత్మని, తత్వమసి, అది నువ్వే అవుతున్నావు. ఇది వేదాలు చెప్పిన తత్వం, ఇదే హిందూ తత్వం. అర్థంగానే ఉందండి, ఇందులో మనకి ఇష్టం లేదు. కానీ ఇన్ని రూపాలను ఆరాధన చేయడం ఎందుకంటే చెయ్యగా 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 విసుగొస్తుంది కదా చేశాక, అప్పుడు అనిపిస్తుంది మనస్సుకి ఇవన్నీ దేవుళ్ళు లేనప్పుడు నేను కాదా. పైగా ఇంకొక ఆలోచన చేయండి దయచేసి, మానవులు ప్రతిష్ఠించిన విగ్రహాలే దేవుళ్ళైతే దేవుడు ప్రతిష్ఠించిన మనిషి దేవుడు కాదా? గుళ్ళో ఎంత ప్రతిష్ఠ చేసినా బ్రాహ్మణులైనా పండితులైనా మనుషులే కదండి. మనుషులు ప్రతిష్ఠ చేసిన విగ్రహాలు దేవుళ్ళైతే దేవుడు స్వయంగా ప్రతిష్ఠ చేశాడు కదా. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతః ఊరూతదస్యద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత. మానవులందరూ దేవుడి నుంచి పుట్టారు అని చెప్పింది కదా వేదం. మరి దేవుడు స్వయంగా ప్రతిష్ఠ చేసినట్టే కదా, మనిషిని పుట్టించినట్టే కదా. మానవులు పుట్టించిన విగ్రహాలే దేవుళ్ళు అవుతుంటే దేవుడు పుట్టించిన మనిషి దేవుడు కాకుండా ఎలా అవుతాడండి మన అజ్ఞానం? కానీ మనని దేవుడిగా మనం ఎందుకు అంగీకరించాలి? మనల్ని అంగీకరిస్తే ఆడపడుచును కూడా అంగీకరించాలి, మరదలను కూడా అంగీకరించాలి, తోడళ్ళను కూడా అంగీకరించాలి. ఇది మనకి ఇష్టం లేదు, వాళ్ళంతా పెంట మనుషులు, ఎందుకంటే మనకు నచ్చలేదు కాబట్టి. మరి నువ్వు దేవుడు అయితే నీ ఆడపడుచు దేవుడే, నీ మరదలు దేవుడే, నీ తోడుకోళ్ళు దేవుడే, మేనల్లుడు దేవుడే, తోడలుడు దేవుడే, నీ ఇంట్లో పనిచేసేవాడు కూడా దేవుడే. మనకి ఇష్టం లేదు, పనిచేసేవాడు పనిచేసేవాళ్ళగా ఉండాలి. వాడు వాడు కాస్త మాట్లాడడానికి వీల్లేదు ఇక్కడ. వాడిని మనం బానిస కింద చూడాలంటే వాడిని కింద పెట్టాలి. అంచేది వాడు దేవుడు కాదు, వాడు దేవుడు కాదు కాబట్టి మనము దేవుడు కాదు. కానీ వేదం చాలా స్పష్టంగా దక్షిణామూర్తి స్తోత్రం సహా అన్నింటిలోనూ చెబుతోంది, అందరూ దైవస్వరూపాలే. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధ.